సంధ్యకి చాబంతి పూలని పెట్టిరు, గులాబీలు. సంధ్య ఇస్తారు. నువ్వు కూడా ఒక పువ్వు కాదు, దండలు సంధ్య ఒకటి.
నాకు పూలు కూడా అల్లచ్చా? నాకు అల్లరా.
మీ ఇంట్లో బాగానే అప్పులున్నారు కదా సంధ్య. ఏ పాటు ఉన్నది అప్పు?
ఏడు నెలల నుండి కిరాయి కట్టలేదమ్మా. యాభై వేలు అప్పు అయింది. కొన్ని కట్టినాము. ఆ ఇంట్లోళ్ళు ఎల్లగొట్టిల్లు మమ్మల్ని. మేము వేరే దగ్గర వచ్చి కిరాయికి ఉంటానం. ఆ వడ్డీలే ఎక్కువ అవుతున్నాయి అమ్మా. ఇప్పుడు వడ్డీలు ఎట్లా కట్టుడే ఏమో.
ఇప్పుడు ఉన్నోళ్ళు అందరూ మీ నాన్న మీద ఆధారపడి తినుడేనాయే. ఒక్కరు చేస్తే అందరు తినుడాయే. ఎట్లా పూలాలు నేర్చుకోరా సంధ్య.
నాకెక్కడ వస్తుందమ్మా? నాకు ఆ పూలల్ల రాదు, ఏం అల్ల రాదు.
తినుడు ఒకటి వస్తుందా మరి?
తినుడా అది కూడా రాదమ్మా నాకు.
తిన్నాక గట్టి అనుకుంటావు, నా లెక్కుంటావు పట్టు. పూలాలు నేర్చుకో బిడ్డ. రోజు పూలాలకుండా నెలకు మూడు వేలు వస్తాయి. రోజు ఒక వంద అయినా మెల్లగా అల్లుకో. కొంచెం మీ ఇల్లు కిరాయి కట్టుకోవచ్చు, పర్వాలేకుండా. ఇంట్లో ఒక్కొక్క ఒక్కొక్క మనిషి ఒక్కొక్క పని చేసుకోవాలి. చేసుకుంటే ఒక అప్పు కూడా కాదు.
సరే అమ్మా, ఈ రోజు నుండి నేను కూడా పూలు అల్లడం నేర్చుకుంటా. రోజు వంద రూపాయల పూలు అల్లుతా. నువ్వన్నట్టే మా ఇంటి కిరాయి నేనే కడతా. నిజంగానే అమ్మా, నువ్వు చెప్పినట్టు ఇంట్లో ఉన్న వాళ్ళందరం ఒక్కొక్క పని చేసుకుంటే అసలు అప్పులే కావు. మా నాన్నకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అందుకే ఈ రోజు నుండి ఇంట్లో అందరం, నేనే కాదు మా ఇంట్లో కూడా మా చెల్లెకి కూడా నేను పూలల్లు నేర్పిస్తా, మా అక్కకు కూడా పూలల్లు నేర్పిస్తా. ఇంకా ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకొని ఎలాంటి అప్పులు లేకుండా చూసుకుంటాం అమ్మా. బామ్మ మాట బంగారు మాట.
పెద్దల మాట ఎప్పుడు వినాలి సంధ్య. ఎప్పుడు వింటే మీకు మంచి జరుగుతుంది.